నిన్నటి రోజున కడప జిల్లా ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సీనియర్ నేత రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ, 2024 ఎలక్షన్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కేవలం ఇద్దరే ఇద్దరు కారణం. అందులో ఒకరు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకొకరు అటువైపు కూటమికి సారథ్యం వహించినటువంటి చంద్రబాబు నాయుడు గారు అని ఆయన తెలపడం జరిగింది. ఆయన ఉద్దేశం ప్రకారం ఆయన మాటల్లో మనకు అర్థమైంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా 2019 నుంచి 2024 మధ్యలో తాను చెప్పిన ప్రతి హామీని నెరవేర్చడమే కాకుండా ఆయన చెప్పనటువంటి కూడా చాలా విషయాలను ఆయన సాల్వ్ చేయడం జరిగింది. అలాంటి విషయాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోలేకపోయినారు. అంటే తాను చేసింది చెప్పుకోలేక ఓడిపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు అని ఆయన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. ఇంకొక వైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అనేక హామీలు, అనేక మోసపు హామీలు, అవి సాధ్యం కాదని తెలిసిన రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న దానికంటే ఎక్కువ చేయడం సాధ్యం కాదని ఆయన తెలిసినప్పటికీ కేవలం అధికారమే పరమావధిగా ఒక్కడు ఒంటరిగా వస్తే సీఎం కాలేడనే ఉద్దేశంతో ఇంతకు ముందు రకరకాల మనస్పర్ధలు, రకరకాల ఆరోపణలు చేసుకున్నటువంటి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, వీరికి తోడు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు జట్టు కట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి, ఓడించకపోతే ఇంకా రాజకీయాల్లో మన యొక్క ప్రస్తావన ఉండదు అనేటువంటి ఆలోచనతో అనేక ఆరోపణలు చేసి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తుండ్రు? వాళ్ళు చెప్పినవి ఏవీ చేయట్లేదు. అంటే అధికారంలోకి రావడం కోసం అబద్ధాలు ఆడిండ్రు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా అబద్ధాలు మోసాలు చేస్తున్నారు. ఈ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి అటువైపు చంద్రబాబు నాయుడు గారు ఒక కారణమైతే ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కారణం అన్నది ఆయన యొక్క భావన. నిజమే కదా? ఈ మధ్యకాలంలో ఒక సోదరుడు కడపలో ఒక పెద్ద హోర్డింగ్ పెట్టడం జరిగింది. ఏమని హోర్డింగ్ పెట్టిండు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తాను చేసినటువంటి అభివృద్ధి పథకాలు, అదేవిధంగా సంక్షేమ పథకాలు అన్నింటినీ వివరిస్తూ ఒక పెద్ద బ్యానర్ ప్రదర్శిస్తూ తన బాధను వ్యక్తం చేయడం జరిగింది. నిజంగా వాస్తవంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఎంతమంది ముఖ్యమంత్రులు పనిచేసినప్పటికీ కూడా గ్రామ స్థాయిలో ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తికి లబ్ధి ఎక్కడన్నా చేకూరిందంటే కేవలం అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వంలో మాత్రమే. అది అందరికీ తెలుసు. కాకపోతే ఏం జరిగింది? చాలామంది నిజమేదో అబద్ధమేదో తెలుసుకునేటువంటి అవకాశం ఇవ్వకుండా, తెలిసేంత ఆలోచించేంతటువంటి అవకాశం ఇవ్వకుండా కూటమికి సపోర్టుగా ఉన్నటువంటి మీడియా రకరకాల కథనాలు, అబద్ధపు కథనాలు, రకరకాల ఆరోపణలు చేస్తూ ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేనటువంటి ఒక సంకటమైనటువంటి స్థితిలోకి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నెట్టి ఎలక్షన్స్ పోవడం జరిగింది. దాని తోడుగా కేంద్రంలో బీజేపీ మోడీ గారు ఉన్నారు, మళ్ళీ ఆయనే రాబోతారు, ముగ్గురు కలుస్తుంటే ఏదైనా రాష్ట్రానికి మేలు చేకూర్చుతామని కొంతమంది ఆలోచించడం, కొంతమంది ఇలా మాటలకు మోసపోవడం, ఈ పరిణామాలతో వాళ్ళు చేసినటువంటి మోసాన్ని తట్టుకోలేనటువంటి ప్రజానీకం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు తాను చాలా విషయాలు సంక్షేమ పథకాలే కాదు చాలా చాలా చేసిండ్రు. వాస్తవంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఎప్పటి నుంచో దశాబ్దాల కాలం పాటు నుంచి ఒక సమస్య అనేది పీడిస్తూ ఉంది. అలాంటి సమస్య ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉద్దానం. ఆ ఉద్దానాన్ని దాదాపుగా 1200 కోట్ల రూపాయలతో ఆ సమస్యను పరిష్కరిస్తే, అదే చంద్రబాబు నాయుడు గారికి ఆ సమస్యను పరిష్కరించింటే ఖచ్చితంగా 100 సంవత్సరాల పాటు దాన్ని చెప్పుకుండేవాడు. 100 సంవత్సరాల పాటు నేను చేసినాను అనేటువంటి విషయాన్ని ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశం మొత్తం చెప్పుకుండేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని చేసిండే కానీ ఆ స్థాయిలో ప్రచారం చేసుకోలేకపోయాడు. అదేవిధంగా పోర్టుల విషయం, రాష్ట్రంలో ప్రతిసారి ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఆ ప్రాంతంలో కోస్టల్ ఏరియాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మా గవర్నమెంట్ వస్తే పోర్టులు తెస్తాం, మా గవర్నమెంట్ వచ్చి పోర్టులు తెస్తాం, రకరకాల కథలు కహానీలు చెప్తుండ్రు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రం సహకరించకపోయినప్పటికీ కొన్ని విషయాల్లో సొంతంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోనే కొన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఆ పోర్టులను పనులు ప్రారంభించడం జరిగింది. అందులో కొన్ని కంప్లీట్ కూడా కావడం జరిగింది. రాష్ట్రంలో ఎన్నో సమస్యలకు ఆయన కాలంలో పరిష్కారం చూపడం జరిపింది. కానీ కేవలం చెప్పుకొని చేతగాక ఒక రకంగా చెప్పాలంటే మీడియా సపోర్టు లేక కొంతమంది నాయకులు కేవలం ప్రజలకే చేస్తున్నాడు కదా, మనకి ఏం లేదు కానీ కొంతమంది ఎవరో ఒక 2 or 3% ఆలోచించి స్తబ్దుగా ఉండడం వల్ల జరిగినటువంటి ఒక పెను ప్రమాదమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది అన్నది ఆ రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి యొక్క బాధ. వాస్తవమే, ఆయన సొంత నియోజకవర్గంలోనే ఎప్పుడు లేని విధంగా ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉండగా కూడా ప్రొద్దుటూరుకు సంబంధించి కేవలం ఒక నియోజకవర్గానికే, నియోజకవర్గం అంతా కూడా కాదు, ఓన్లీ ప్రొద్దుటూరు మున్సిపాలిటీకే డ్రైనేజీకి వాటర్కి సంబంధించి దాదాపు 600 కోట్ల రూపాయలు కేటాయించారు. పనులన్నీ కూడా దాదాపు అయిపోవచ్చినాయి, ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. మరి అవి ఎట్లా చేస్తారో ఏమో ఈ గవర్నమెంట్ తెలియదు. కానీ అది కూడా ఆయన బాధే, మనం ఇంత చేసినా కూడా ఓడిపోయినామని. నిజంగా చాలా చాలా బాధ. ఎందుకంటే పేద ప్రజలు చాలా నష్టపోయారు.
ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అంత అనుభవం ఉండి మేము అధికారంలోకి వచ్చి సంపద సృష్టిస్తామని, అప్పులు చేయమని రకరకాల మాటలు చెప్పారు. కానీ మనకి ఏమర్థమవుతున్నది? చాలా క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళు చెప్పిందంత ఫాల్స్ స్టేట్మెంట్, అంతా వాళ్ళు చెప్పిందంత మోసం, బోగస్ అని క్లియర్గా అర్థమైపోతుంది. ఎక్కడ సంపద సృష్టిస్తున్నారు? వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత, వాళ్ళు అధికారంలో లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద అనేక ఆరోపణలు చేసిండ్రు. రాష్ట్రంలో భద్రతా విషయంలో, ముఖ్యంగా అమ్మాయిలు, మహిళల విషయంలో చెప్పిండ్రు. ఏమైంది? అందరికి తెలిసిపోయింది కదా ఈ మధ్యకాలంలో అదంతా తప్పు అని. అదేవిధంగా మందు విషయంలో, ఇసుక విషయంలో కూడా ఆరోపణలు చేసిండ్రు, అవి కూడా తప్పు అని తెలిసిపోయింది కదా. అదేవిధంగా రాష్ట్ర అప్పుల విషయంలో ఈ 6 నెలల కాలం దాదాపు 80,000 కోట్ల రూపాయల అప్పులు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. 5 సంవత్సరాల కాలంలో తను చేసిన 2.5 లక్షల కోట్లు ఎక్కడ, ఈ 5-6 నెలల కాలంలో దాదాపు 80,000 కోట్ల పైన అప్పులు చేసింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఋషికొండ వద్ద నిర్మించిన భవనాల గురించి కూడా తప్పుడు ఆరోపణలు చేసింది. కానీ ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నారు? ఇవి మంచివి, ప్రభుత్వం ఎలా ఉపయోగించుకోవాలని ఆలోచిస్తున్నామంటారు. ఇంత అబద్ధ హామీలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఓడిపోక ఏం చేస్తాడు? ఎవరైనా ఒక అబద్ధం అనేది కొంతవరకు పరిమితమైతే జనాలు ఆలోచించుకుంటారు. మొత్తం వన్ సైడ్గా మీడియా ఉంది అని, కేంద్ర ప్రభుత్వం అది అండా ఉంది అని, ఒక రకంగా చెప్పాలంటే ఎలక్షన్ టైంలో ఎన్నికల కమిషన్ వాళ్ళకు అండగా ఉంది అని మొత్తం వాళ్ళ వైపుకు తిప్పుకొని ఎలక్షన్స్కి పోతే ఓడిపోక ఏం చేస్తారు? ఇంత ఘోరమైనటువంటి ఎలక్షన్స్ ఎప్పుడైనా జరిగినాయా? సరే, ఇదంతా జరిగిన తర్వాత పోనీ ఓడిపోయింది, రైట్, మీరే అధికారం లేకొచ్చిండ్రు. అధికారం లేకొచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారు? ఒక్కటన మీరు చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చుతుండ్రా? ఆ పింఛన్లు మినహాయించి మిగతావన్నింటికి ఏం చెప్తున్నారు? ఆర్థిక వనరులు లేవు, రాష్ట్ర ఆర్థిక స్థితి బాగలేదు. అంతకుముందు తెలీదా మీకు ఆర్థిక రాష్ట్ర పరిస్థితి ఎలా ఉండేది? మీరు సంపద సృష్టిస్తామన్నారు కదా, ఏమైంది ఆ సంపద సృష్టి? అంటే మాటలకే పరిమితమైంది. ఇదంతా ఒకవైపు అయితే ఈ 6 నెలల కాలంలోనే మీ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది అనడానికి ఈ మధ్యకాలం జరిగిన కొన్ని పరిణామాలు తీసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం ఇట్లా మనం చూస్తూ ఉంటే పేదలు నష్టపోతారని పార్టీ కార్యక్రమాలు ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం నిరసన వ్యక్తం చేయడానికి భాగంగా ఈ మధ్య 2 కార్యక్రమాలకు పిలిపించడం జరిగింది. ఒకటి రైతులకు సంబంధించి, నిన్న విద్యుత్తుకు సంబంధించి. నిన్న జరిగినటువంటి నిరసన కానీ ధర్నా కానీ ర్యాలీలు చూస్తే నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎంత జనాలు తండోపతండాలుగా 6 నెలల కాలంలోనే ఒక ప్రభుత్వంపై ఇంత వ్యతిరేకత ఎక్కడి నుంచి వచ్చింది అర్థం కావట్లే. సరే, వాళ్ళ మీడియా వాళ్ళు ఎట్లా వాళ్ళు వెళ్ళే రకంగా అర్థం చేసుకోవచ్చు, కానీ మనకు అర్థమవుతున్నది ఏంది? అదే కదా. అదే కాక జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ప్రాంతంలో పర్యటిస్తున్నప్పుడు కానీ, పర్యటన అయిపోయి బెంగళూరు పోతున్న సందర్భంలో ఆ బాగేపల్లి టోల్ గేట్ దగ్గర అసలు ఆశ్చర్యం అనిపించింది. అసలు ఎందుకు జనాలు అంతమంది వచ్చిండ్రు, ఆయనకి ఎందుకు స్వాగతం పలకాలనుకుంటున్నారు, ఆయనకి ఎందుకు మద్దతు తెలపాలనుకుంటున్నారు? ఇదే క్లియర్గా అర్థమైపోయింది. ఉన్న ప్రభుత్వం మీద అసంతృప్తి తీవ్ర స్థాయిలో ఉంది. ఆ అసంతృప్తిని ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం చూపుతున్నారు.
ఇవన్నీ తెలుసుకోకుండా ఈ పచ్చ మీడియా, వీళ్ళ కూటమిలోని కొంతమంది నాయకులు ఈ 6 నెలల్లో ఏమి చేయకపోగా మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఈ 6 నెలల్లో ఏదేదో చేసినామని మాటలు మాట్లాడుతున్నారు. సరే, మీరు ఏది చేసినా మీకున్న అలవాటే కదా. మీరు చెయ్యింది కూడా చేసినట్టు చెప్పుకోవడం అలవాటు మీకు. చేసిందని చెప్పుకోలేకపోవడం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క చేతగాని తనం అనుకోవాలి ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 6 నెలల కాలంలో కొంత మారింది. ప్రతి విషయాన్ని తానే మీడియా ముందుకు వచ్చి మీడియాను అడ్రస్ చేస్తూ చాలా విషయాలు ప్రస్తావించారు. చాలా మంచిది ఇప్పటికైనా. సరే, జరిగిపోయిన నష్టం ఎటు రాదు, ఇంకా భవిష్యత్తులో నష్టం జరగకుండా ముఖ్యంగా ఈ పేద ప్రజలకు ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ప్రజాయుతంగా ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా న్యాయం చేకూరాలంటే ఎట్టు పరిస్థితులు ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వమే శరణ్యం, వేరే మాటే లేదు. ఎందుకంటే వీళ్ళు చెప్పే సంపద సృష్టిలు, అనుభవాలు ఇవన్నీ డూప్, అనవసరమైనటువంటి ప్రస్తావన ఇవన్నీ కూడా. సరే, వాళ్ళ మీడియా అంటే ఎటు మానుకోదనుకోండి, వాళ్ళు ఎప్పుడు డప్పాలు కొట్టుకుండే వాళ్ళు, మనం చేయగలిగింది ఏమీ లేదు. చాలా సంతోషం, ప్రజలు ఈ 6 నెలల్లోనే ఇంత తీవ్ర నిరసన వ్యక్తం చేయడానికి ముందుకు వచ్చినందుకు చాలా చాలా ఆనందం. అయితే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు పాపం ఆయన బాధ ఏం, ఆయన ఒక్కరి బాధ కాదు, అందరిలో ఆ బాధ ఉంది. కాకపోతే ఏం చేస్తారు, జరిగిపోయిన నష్టం వస్తుంది రాదు కాదు. ఆ జరిగిపోయిన నష్టాన్ని ఈ రూపంలో పూడ్చుకోవాల్సిందే. ఎలక్షన్స్లో ఏం జరిగింది అందరికీ తెలిసింది. అబద్ధ హామీలు ఇచ్చిండ్రు, మాయమాటలు చెప్పిండ్రు, మోసం చేసి ఎలక్షన్స్కి వచ్చిండ్రు. దాని మూలంగా ప్రజలు ఓడిపోయిండ్రు. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఓడిపోవడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం వల్ల ఆయన వ్యక్తిగతంగా ఆయనకు వచ్చినటువంటి వాస్తవం వచ్చే నష్టమేం లేదు కదా. ఆయన నమ్ముకున్నటువంటి ప్రజలు ఓడిపోయినారు పాపం. సరే, ఎప్పటికైనా జనాలు క్లియర్ కట్గా అర్థం చేసుకొని ఇంకా భవిష్యత్తులో ఇలాంటి తప్పులు పునరావృతం కాకుండా ఎవరు మంచి, ఎవరు చెడ్డి, ఎవరు మోసము, ఎవరు నిజాలు, ఎవరు నాయకులు, ఎవరు నయవంచకులు అనేది గుర్తుపెట్టుకొని ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా కూడా ఈ కూటమి ప్రభుత్వానికి తీవ్ర స్థాయిలో ఇంకా ఎప్పుడు భవిష్యత్తులో ఈ ఓటమి అనేది ఈ విధంగా కూడా ఉంటుందా అనే విధంగా తీర్పు ఇవ్వాలన్నదే మన యొక్క ఆలోచన. ఎంత ప్రచారం అంటే వాళ్ళది. ఈ మధ్యకాలంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎక్కడో ఆ అరకు ప్రాంతంలో రోడ్డు వేసిండ్రు, కరెక్ట్, మంచిది వేయండి, కాదనడం లేదు. కానీ వాళ్ళు చేసిన ప్రచారం ఎంత, దాదాపు అది ఎక్కడో ప్రాంతంలో 10 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు ఒక తారు రోడ్డు నేస్తే దాదాపు 10-15 రోజులు దాని మీద విపరీతమైన ప్రచారం చేసుకున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని మెడికల్ కాలేజీలు, ఎన్ని స్కూళ్ళు బాగుపరచడం, ఎన్ని సంక్షేమ పథకాలు, ఎన్ని పోర్టులు, భోగాపురం ఎయిర్పోర్ట్ ఆయనే కాలంలోని పనులు స్టార్ట్ అయినాయి. ఇట్లా ఎన్నెన్నో ఉన్నాయి. ఆర్బీకేలు కానీ అవన్నీ చెప్పుకోలేక, అవి చెప్పాలంటే 10 సంవత్సరాల పాటు జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మంచిని చెప్పాలంటే 10 సంవత్సరాలు చెప్పుకోవచ్చు. కానీ వాళ్ళు ఏం చేయకపోయినా కూడా అంత ప్రచారాలు చేసుకుంటుంది. ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్న వాళ్ళు కానీ, లేదా ఈ పేద ప్రజలు బాగా పడాలనుకున్న వాళ్ళు కానీ, లేదా <clears throat> న్యూట్రల్గా ఉండే వాళ్ళందరూ కూడా నిజ నిజాలు తెలుసుకొని ఎప్పటికప్పుడు ప్రజలకు మీకు అందుబాటులో ఉన్న మాధ్యమాల ద్వారా ప్రజలకు నిజాన్ని తెలియజేసి ఈ ఆంధ్రప్రదేశ్ను రక్షించుకోండి. లేకపోతే నా అప్పుల పాలైపోతుంది మళ్ళీ. జాగ్రత్త.